నమస్తే, welcome to metro Udayam news. Warangal జిల్లా నర్సంపేటలోని సిటిజన్ క్లబ్లో పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఈరోజు నర్సంపేట బీజేపీ నియోజకవర్గం అసెంబ్లీ కన్వీనర్ వడ్డేపల్లి నరసింహులు అధ్యక్షతన మహబూబాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ విజయానికి తయారీ సమావేశం నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ వరంగల్ జిల్లా అధ్యక్షులు గంటా రవికుమార్. ఈ యొక్క సమావేశానికి ముఖ్య అతిథులుగా బీజేపీ మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థి ప్రో శ్రీ సీతారాం నాయక్, కాకతీయ క్లస్టర్ ఇన్ఛార్జి మాజీ శాసనసభ్యులు మార్తినేని ధర్మరావు, రాష్ట్ర పొలిటికల్ ఇన్ఛార్జి గరికపాటి మోహన్ రావు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో గోగుల రాణా ప్రతాప్ రెడ్డి, ఖమ్మంపాటి ప్రతాప్ రెడ్డి, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
రకాలైనటువంటి సేవా తత్పర కార్యక్రమాలు ఎన్ఎస్ఎస్ ద్వారా చేయడం జరిగింది. గ్యారంటీ ఇచ్చినటువంటి హామీలు ఏ మేరకు ఈరోజు చేశారు, కానీ మోడీ గారు మనకి చెప్పినా చెప్పకుండా కూడా అన్ని రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలని ఈరోజు దేశంలో మనం చూస్తాం.
కండువా కప్పుతారు ఫోటో దిగుదాం.
ఇది జరుగుతుంది, అదే జరుగుతుంది, కానీ ప్రాక్టికల్గా వచ్చినప్పుడు మాత్రం కొంత ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు ఉన్నాయి. కాబట్టి ఈ రాబోయేటువంటి రోజుల్లో మనం తక్కువగా మాట్లాడి.
నియోజకవర్గంలో మనందరం ఏం చేయాలి? అభ్యర్థులను మనం బేరీజ్ చేసుకోవాలి. మన
రాపోలు కిట్టు గారు, కొండి ఎల్లగౌడ్ గారు, కొండి సుధాకర్ గారు, బుర్రి మొగిలి గారు, దార శంకర్ గారు, పొన్నాల సాంబయ్య గారు, మాసు స్వామి గారు, ఐత కుమార్ గారు, మహేందర్ గారు, ఎలగొండ రఘు గారు, నాయకుల కంటే మనకున్న నాయకుడు నరేంద్ర మోడీ గారు. ప్రపంచ
కన్వీనర్ రతన్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను.
నర్సంపేటను ఉంచుతామని చెప్పి ఈ సభా వేదికగా పెద్దలందరికీ కూడా తెలియజేస్తున్నాము.
మన అభ్యర్థి ప్రొఫెసర్ సీతారాం నాయక్ గారు.
మిత్రులారా, ఎక్కువ చెప్పి మిమ్మల్ని విసిగించాలనే ఉద్దేశం కాదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్పదలుచుకున్నది.
అది విజయం కావాలనే దృక్పథంతో పనిచేస్తున్నారు. అదే ఇవాళ తెలంగాణలో కనబడుతుంది. వీటికి అన్నిటికీ కారణం ఏం కారణం ఒకటేంటంటే ఈ దేశాన్ని సుస్థిరమైనటువంటి పాలన ఇస్తున్నటువంటి మోదీ గారు, అదేవిధంగా గత పది సంవత్సరాల నుండి అవినీతి లేని పాలన, దేశ అభివృద్ధిలో వాళ్ళు ఎంత దూరం వెళ్తున్నారనేది శాస్త్రీయంగా మనకు తెలుస్తూ ఉంది. దాన్ని ఏదో బుకాయించి చెప్పవలసినటువంటి అవసరం లేదు. వారి తపన, ఈ దేశంలో ఉన్న కుటుంబాల్లో నేను ఒక సభ్యుని, నా చివరి శ్వాస వరకు నీ దేశంలో బీదరికం, ఈ దేశంలో తారతమ్యం లేకుండా ఈ దేశాన్ని ఒక గొప్ప దేశంగా ప్రపంచ దేశాల్లో తీసుకుపోయే స్థాయిలో నేను పనిచేయాలని అనేక కొత్త కొత్త టెక్నాలజీస్ అవన్నీ పనిచేస్తున్నటువంటి సంగతి మనకు తెలుసు. కనుక ఈసారి జరిగేటువంటి ఎన్నికల్లో అబ్కి బార్ చార్ సో పహార్ అనేటువంటి ఒక స్లోగన్తో ముందుకు వస్తున్నారు. నేను మైబాద్ నియోజక నియోజకవర్గంలోని ప్రజలందరికీ నమస్కరించి వారిని విన్నతి చేసుకుంటున్నాను. నేను ఒక తెలంగాణ ఉద్యమకారుని, నా మీద ఎలాంటి మచ్చలేనటువంటి వ్యక్తిని, నాకు పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి మీకు తెలుసు. ఇక్కడ జగన్ రావడానికి కారణమైనటువంటి వాళ్లకు, తెలంగాణ ద్రోహులకు కేసీఆర్ గారు టికెట్ ఇచ్చిండ్రు. కనుక దయచేసి ప్రజలారా మీరు గమనించండి, ఏం చేసిరో కూడా చూడండి. నేను ఒక పదిహేను అంశాలు ఎటువంటి అంటే చరిత్రలో ఉండిపోయేటువంటి పనులు నా టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ చేశాను. చారిత్రాత్మకమైనటువంటి పదమూడవ శతాబ్దంలో కట్టబడ్డ రామప్పకు నేను వారసత్వ సంపదగా యునెస్కో నుంచి గుర్తింపుకు నేను కారణమయ్యాను. అదేవిధంగా గిరిజన విశ్వవిద్యాలయం మీకు అందరికీ తెలుసు. చాలామంది ఇది ఒక అపోహ ఉంది, గిరిజన విశ్వవిద్యాలయం అంటే గిరిజనులే అనుకుంటారు. అదేం లేదు. ముప్పై మూడు మంది గిరిజనులు చదివితే అరవై ఏడు మంది గిరిజనేతరులు కూడా ఆ కేంద్రీయ విద్యాలయంలో చదవచ్చు, విశ్వవిద్యాలయంలో. అది ఒక గొప్ప పని చేసిన అని చెప్తున్నాను. మైబాద్లో ఎక్కడికో వెళ్ళి పాస్పోర్ట్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉండే, అది పోస్టల్ పాస్పోర్ట్ సేవా కేంద్రం పెట్టించాను. అన్నిటికంటే ఇంకా ముఖ్యం, గౌరవెల్లి వలిగొండ నుంచి తొర్రూరు మీదుగా మైబాద్కి రెండు వందల నలభై కిలోమీటర్ల నేషనల్ హైవే ఉంది. అది కూడా నేనే నా పీరియడ్లో శాంక్షన్ అయింది, నేనే చేసిన దానికి గట్టిగా నాకు సాక్ష్యం ఎవరో కాదు. ఆ రోజు ఈ రోజు కూడా బహుశా అంటే నాకు వేరే పార్టీలో ఉన్నాడు కనుక నాకు ప్రచారం చేయకపోవచ్చు, కానీ తుమ్మల నాగేశ్వరరావు గారు స్వయంగా నేను నా నా శక్తి ఏది, నేను ఏ విధంగా పార్లమెంట్లో పనిచేసిన అనేది వాళ్లే సాక్ష్యం. ఎందుకంటే ఎవరైనా వచ్చి ఇది చేయలేదని ఏదైనా మళ్ళీ ఏదైనా బుకాయించడం మొదలు పెడితే, అందుకోసమే నేను తుమ్మల నాగేశ్వరరావు గారినే దీనికి వారి నాయకత్వంలో అప్పుడు ఉన్నప్పుడు నేను అన్నీ ముందుపడి చేసిన అని చెప్తా ఉన్నాను. నాకు పార్లమెంట్లో నూట నలభై క్వశ్చన్లు చేసి నలభై మూడు సార్లు మాట్లాడినట్టు నాకు ఎక్కడా మచ్చలేదు. ఆ ప్రాంతీయ పార్టీలో ఉండి ఇన్ని పని చేసిన నేను ఇవాళ మోడీ గారు ఆల్రెడీ ఇక్కడ ప్రధానమంత్రిగా మూడోసారి వచ్చినట్టుగానే మనం అందరం భావిస్తూ ఉన్నాం. మరి ఆ పార్టీలో నాకు మీరు అవకాశం ఇస్తే అసలు ఎక్కడికి వెళ్ళిపోవాలి నర్సంపేట, ఎక్కడికి పోవాలి నా నియోజకవర్గం, ఊహించని విధంగా నేను అభివృద్ధి చేస్తానని, ముఖ్యంగా మన దేశంలో బడుగు బలహీన వర్గాలు, విద్యా విద్యార్థులకు ఏ పార్టీలు ప్రాంతీయ పార్టీలు వచ్చినా, ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ వచ్చినా బుకాయించుడు తప్ప పని ఏం చేయడం లేదు. వారికి విద్యా ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు యూత్కి ఎలా కలగాలనే దాని మీద ఒక విద్యా ఒక ప్రొఫెసర్గా నా వంతు నేను కృషి చేస్తానని, తప్పనిసరిగా ఈసారి ఆ నాలుగు వందల సీట్లు ఏవైతే ఉందో దాంట్లో నాకు ఒక అవకాశం ఇవ్వండి అని ప్రజలను కోరుతా ఉన్నాను. కమలం గుర్తు, మోడీ గారి కమలం గుర్తు, నాది కమలం గుర్తు, వారి వారి ఆశీస్సుతో నిలబడుతున్నా, నేను తప్పకుండా గెలిపించగలను.
రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ.